మార్గశిర లక్ష్మీవార వ్రతకథ. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందువల్ల సవతి తల్లి దగ్గర పెరిగింది. ఆ సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకొని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం ఇచ్చేది సుశీలకి. ఆ సమయంలో తన సవతి తల్లి ఇంట్లో మార్గశిర లక్ష్మీవార పూజ చేయటం చూసి సుశీల కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడి పూలతో ఆకులతో పూజ చేసి తన తల్లి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకు సుశీల పెద్దవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను సైతం తీసుకెళ్లిపోయింది. అప్పటి నుంచి సుశీల పుట్టింటి వైభవం తగ్గిపోతూ వచ్చింది. కానీ అత్తింట్లో మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణమైంది. పుట్టింట్లో మాత్రం నిత్య దరిద్రంగా పరిస్థితి మారింది. దీనితో సుశీల వెంటనే తన తమ్ముడిని పిలిచి ఒక చేతికర్ర దొలిపించి దాని నిండా వరహాలు పోసి పంపిస్తుంది. అయితే అతను ఇంటికి వెళ్లే క్రమంలో మార్గ మధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఆగి ఆ కర్రను ఒక చోట పెట్టాడు. అంతలోనే ఆ దారిన పోయే వాళ్ళు ఆ కర్రను తీసుకెళ్లిపోయారు. కాలకృత్యాలు తీర్చుకుని తిరిగి వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతుకుతాడు. అయినా కనపడకపోవడంతో చేసేదేమీ లేక దిగులుగా ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తన తమ్ముడిని పిలిపించి పుట్టింటి పరిస్థితి అడగ్గా ఎప్పటిలాగా దరిద్రంగానే ఉందని చెబుతాడు. దీంతో ఈసారి సుశీల చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకు ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమైన సుశీల తమ్ముడికి దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువు గట్టుపై పెట్టి చెరువులోకి దిగుతాడు. అంతలోనే ఆ దారిన పోయేవాళ్ళు ఎవరో ఆ చెప్పుల జతను దొంగిలిస్తారు. నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతుకుతాడు. అయినా కనిపించకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొద్ది రోజులకు సుశీల తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర పరిస్థితి తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెబుతుంది. అతడు ఆ గుమ్మడికాయను తీసుకుని వెళుతూ ఒక బావి దగ్గర పెట్టి నీళ్లు తాగడానికి బావిలోకి దిగుతాడు. వచ్చి చూసేలోపు ఆ గుమ్మడికాయ ఎవరో తీసుకెళ్లిపోయారు. వెతికి వెతికి ఇంకా చేసేదేమీ లేక తనని తాను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వాళ్ళని ఉద్ధరించడం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళుతుంది. ఓ రోజు తన సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీ వారంలో లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వు ఏమీ తినకుండా ఉపవాసం ఉండు అని చెబుతుంది. సవతి తల్లి కూడా సరే అని చెప్పి తన చంటి పిల్లలకి చద్ది అన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద తింటుంది. తీరా సుశీల వచ్చి నోము చేద్దాం రా అమ్మా అని పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం తిన్న సంగతి చెబుతుంది. దీంతో చింతించిన సుశీల, పోనీలే, వచ్చే వారం నోము నోచుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. ఇంతలో మార్గశిర మాసం రెండో లక్ష్మీవారం వస్తుంది. ఆ రోజు తన పిల్లలకు తలంటి స్నానం చేయిస్తూ ఆమె గిన్నె అడుగున మిగిలిన నూనెను తీసి తలకు రాసుకుంది. ఇంతలో సుశీల వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తు చేసుకుని ఆ విషయాన్ని సుశీలకు చెబుతుంది. సరేలే, మూడో వారమైనా నోము నోచుకుందాము, అప్పుడైనా నిష్టగా ఉండు అని చెబుతుంది. అలాగే అని చెప్పి మూడో మార్గశిర లక్ష్మీ వారం రోజు ఆమె తన పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంటుంది. దీంతో బాధపడిన సుశీల, ఇలా అయితే మీ దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని చెబుతుంది. ఇక మార్గశిర మాసం నాలుగవ గురువారం రోజు ఉదయాన్నే సవతి తల్లిని ఒక గోతిలో కూర్చోపెట్టి పైన బల్లలు పరిచి తానే ఇంటి పనులన్నీ చేయసాగింది. ఇంతలో పిల్లలు వచ్చి గోతు మీద ఉన్న బల్లలపై కూర్చుని అరటి పండ్లు తిని ఆ తొక్కలను సందులో నుండి గోతిలోకి వేసేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కల్లా భావించి తినేస్తుంది. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటి తొక్కలు తిన్న సంగతి చెబుతుంది సవతి తల్లి. బాగా బాధపడిన సుశీల నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోతుంది. కానీ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక జన్మ ఎత్తాలేమో అని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం చేసి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ వారాలు వచ్చాయి. చివరి లక్ష్మీ వారమైన భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోయి బాగుపడతారు, లేకుంటే నేను కూడా ఏమీ చేయలేనని చెబుతుంది. అంతేకాకుండా చివరి లక్ష్మీవారం రోజు నిద్ర లేచినప్పటి నుంచి సవతి తల్లి కొంగును తన కొంగుకు ముడి వేసుకుని ఎలాంటి అపచారం జరగకుండా చూసుకుంటుంది. స్నానం చేయించి నోము ఆచరించేలా చేస్తుంది. పూజలో సుశీల నైవేద్యంగా పెట్టిన పూర్ణం కుడుములు మాత్రం మహాలక్ష్మీదేవి స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టినవి మాత్రం స్వీకరించలేదు. ఈ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవి ఆ నివేదన ఎందుకు స్వీకరించలేదు తల్లి అని అడుగుతుంది. దీంతో లక్ష్మీదేవి, అమ్మా సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తన సవతి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని కూడా స్వీకరించింది. వచ్చే ఏడాదైనా మార్గశిర లక్ష్మీ వారం రోజుల్లో నోము నియమబద్ధంగా చేయమని ఆదేశిస్తూ, దీంతో సుశీల ఆ తర్వాతి ఏడాది కూడా తన సవతి తల్లి చేత నియమనిష్ఠులతో లక్ష్మీదేవి నోము ఆచరించేలా చేసింది.
అప్పటి నుంచి ఆ ఇంటికి దరిద్రం తొలగిపోయి ఎనలేని భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో అప్పటి నుంచి మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి వ్రతం చేయడం ఆనవాయితీగా కొనసాగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.